హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ధన, నేను చాలా బాగున్నానండి. ఈరోజు అయితే బంగాళదుంప క్యాప్సికమ్ కాంబినేషన్లో కర్రీ చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీటెక్కిన తర్వాత కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసి ఆవాలు వేగిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకొని బాగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అనేది వేసుకోవాలా. క్యాప్సికమ్ని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచితే బాగా మగ్గిపోతుందనమాట. క్యాప్సికమ్ అంతా బాగా వేగిపోవాలండి. ఆయిల్ వేగిపోతే బాగుంటుంది అనమాట టేస్ట్ మొత్తం అంతా. క్యాప్సికమ్ అనేది ఈ విధంగా వేగిపోవాలా. ఇలా వేగిన తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప అనేది వేసుకోవాలా. బంగాళదుంప వేసుకొని కలిపి మూత పెట్టి బంగాళదుంప మొత్తం ఉడికిపోయేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేగనివ్వాలన్నమాట. బంగాళదుంప అనేది ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు రెండు టమాటీలు అనేది యాడ్ చేశాను నేను. ఒకసారి కలుపుకొని మూత పెట్టి టమాటీ మొత్తం బాగా మగ్గిపోయేంత వరకు కూడా ఉన్నియాల. చూసారా, టమాటీ అనేది ఇలాగా మొత్తం అనేది మగ్గిపోవాలా. ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు అనేది యాడ్ చేస్తున్నాను. ఇంతవరకు మనం సాల్ట్ వేసుకోలేదు కదా, అందుకని కూరకు సరిపడగా సాల్టు, అలాగే చిటికెడు పసుపు, టేస్ట్ సరిపడగా కారం, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలా. బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలన్నమాట. ఎక్కువ అవసరం లేదు, ఒక నిమిషం ఉంచితే సరిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చాక దీంట్లో వాటర్ అనేది వేసుకోవాలా. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచాలా. వాటర్ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేశాను. గరం మసాలా పౌడర్ వేసుకొని కలిపి ఇలాగ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడకనివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కాంబినేషన్లో కూర అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.